ఒక్కటి కూడా తీసుకొని ఏం చేసుకుంటావో చేసుకోబో, మీ అమ్మ వాళ్ళు చెప్పుకుంటావో ఇంకెవరో చెప్పుకుంటావో, ఏదో పక్క పక్కన కూర్చోబెట్టుకుని ఏందో పెద్ద లండన్ సావుకారాలు అన్ని డిమాండ్లు పెడతాను. ఎవరు చేస్తారు? ఏదో పక్కన చేసుకొచ్చుకొని.
సరే ఇట్రా. Hi hello friends, welcome back to Chaco Chaitu official. Friends, చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోలోకి అయితే నేను వచ్చేసాను. ఒక మంచి ప్రాంక్తో మీ ముందుకైతే నేను వచ్చేసాను. ఆ prank ఏంటంటే, కొన్ని ఇళ్లల్లో కొంతమంది వైఫ్లు ఉంటారు, ఎలా గయ్యాలిగా అంటే నాకు అది కావాలి ఇది కావాలని భర్తల్ని వేధిస్తూ ఉంటారు. సో ఆ ప్లేస్లో ఇప్పుడు నేను ఉండబోతున్నాను అనమాట. నా క్యారెక్టర్ అయితే అది కాదు అసలు. ఈరోజు మా ఆయన్ని అంటే కొత్తగా అది కావాలి ఇది కావాలి అని విసిగిస్తా, ఒక గయ్యాలి భార్యలు ఎలా ఉంటారో ఇంట్లో అలా బిహేవ్ చేస్తాను మా వారి దగ్గర. తను ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాము. ఫ్రెండ్స్, మొత్తానికైతే కెమెరా సెట్ చేశాను. మీరేం ఆలోచించిన అవసరం లేదు, తనకైతే కనిపించకుండానే పెట్టేశాను. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి మా ఆడబిడ్డ కూతురు హనీ. తను హాలిడేస్కి అయితే ఇక్కడికి వచ్చింది. సో ఈ అమ్మాయి కూడా చెప్పాను, హనీ ఇలా చేద్దాము, మామయ్యతో ఇలా మాట్లాడదాము, నువ్వు కూడా ఉండు అని చెప్పేసి అన్నాను. అని సరేనా?
ఏంది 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 చిన్ని ఓడు తల్లి చాకో మా ఏంది అని ఏందో మొత్తం సెట్ చేశారు.
రా, నీతో కొంచెం మాట్లాడాలి.
ఏం సామాన్ తేడా కొడుతుందిడా?
కొంచెం మాట్లాడాలి నీతో. నువ్వు ఆడు కూర్చో. చాకో చూడు.
ఏంది సిట్టింగ్ ప్రోగ్రామ్ ఏంది మా?
ఏం లేదులే, ఊరిని కాసేపు మాట్లాడదామని. కానీ మరి ఎక్కడికి వెళ్ళా? కింద ఉన్నావా? అటు వెళ్ళావా? అటు వెళ్ళి వచ్చావా?
అటు వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కూర్చోరన్నా.
మరి పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుంది కదా, పెళ్ళైన కొత్తల్లో నువ్వు నాకేమని మాట ఇచ్చావు?
ఏమన్నాను?
ఏమని మాట ఇచ్చా? మరి 1 year ఇక్కడ ఉందాము, తర్వాత ఎక్కడికైనా ఒంగోలు అటు సిటీ వైపు వెళ్ళి ఏదన్నా జాబ్ చూసుకొని ఇద్దరం అక్కడే ఉందాం అని చెప్పావా లేదా? ఇంకెన్నాళ్ళు ఉంచుతా ఇక్కడ ఈ పల్లెటూరులో? ఒకటి దొరికితే ఒకటి దొరకదు.
ఒక మాట చెప్తా కానీ నీకేదన్నా ప్రాబ్లంగా ఉందా? అన్నీ బాగానే ఉన్నాయి కదా ఇక్కడ.
ఏం బాగుంది?
ఏం కావాలి ఇంకా నీకు? మనకి కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతున్నాయి.
నువ్వు నాకు ఇచ్చిన మాటే కదా నేను అడుగుతుంది.
మాట అంటే సిచ్యువేషన్స్ అనేవి మనల్ని వెళ్ళడానికి డిమాండ్ చేస్తే వెళ్తాం, అది వేరే విషయం. ఇప్పుడు సిటీలో బతకాలన్న ఇంటెన్షన్ తోటి పోయి బతకాలా ఏంది? మనకి ఇక్కడ కంఫర్ట్గా ఉంది కదా పల్లెటూరులో.
ఏం కంఫర్ట్గా ఉంది? వాడు దొరికితే ఒకడు దొరికితే అని కమ్ముగా అక్కడ అన్నీ ఉంటాయి కదా. చక్కగా.
ఏం నేర్చుకునేది మీలాగా?
అవి నేర్చుకోవచ్చు.
స్కూల్కి వెళ్ళ.
కరెక్ట్ గా చెప్పింది. ఇక్కడ ఎవరున్నారు?
అవును, ఇక్కడ నుంచి బస్సు ఎక్కి ఒంగోలు స్కూల్కి వెళ్తుంది.
అక్కడికి రాపితే స్కూల్ గానే అయిపోద్ది.
స్కూల్ గానే ఏం అయిపోదు, బస్ టైం అనేది టైం కరెక్ట్ గానే ఉంటుంది. స్కూల్కి వెళ్ళే టైంలోనే బస్సును ముందే ఒక గంట ముందే తీసుకెళ్తారు. నువ్వు ఒంగోలు తీసుకెళ్ళడానికి నువ్వు మీ అత్తకి ప్లాన్ ఇచ్చావా ఏంది?
అదంతా విషయం కాదు అని అమ్మ ఎప్పుడైనా కూర చేయనప్పుడు నాన్న బయట నుంచి అన్ని తీసుకొస్తాడు కదా.
కర్రీల కోసం సిటీలు పోతారు ఎవరన్నా?
కర్రీస్ కాదు, కర్రీస్ కాదు, ఏదన్నా జాబ్ చేసుకోవడానికైనా ఏదైనా అసలు ఏదైనా సిటీనే అవైలబుల్ గా బాగుండిద్ది.
బుద్ధుందా మీ ఇద్దరికి అసలు? ఇంకా కొన్ని రోజులు ఆగితే
నిర్లక్ష్యం, ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
నువ్వు అప్పుడేదో మాట ఇచ్చాను అందుకని చెప్పి సిటీకి తీసుకెళ్ళి ఇలాంటివి అయితే కుదరవు.
సిటీకి తీసుకెళ్ళంటే ఎందుకో కాదు, ఏం చేస్తాం ఈ పల్లెటూరులో ఉండి? లేచిన కాంచి ఒకరు మొకరు చూసుకో. అక్కడ ఉంటే ఏదో ఒకటి చిన్న జాబ్ చేసుకుంటా ఇద్దరు ఉండొచ్చు. ఏముంది ఇక్కడ పాంకొని తినటానికి?
సరే చూద్దాంలే,
ఏం చూసేది?
చూద్దాం, ఏదైనా జాబ్ దొరికితే అట్టాగే చూద్దాంలే.
దొరికిదంటే ఎవరు పారేసుకుంటారు దొరకటానికి?
ఎవరైనా పారేసుకుంటే దొరకడానికి అది ఏమి రోడ్డు మీద కనపడేది ఏదైనా చిత్తుకాతిలో రూపాయి బిల్లో కాదు.
మరి అదే నేను అంటుంది. మళ్ళేమో వాళ్ళు ఏసీ తెచ్చుకున్నారు, ఎండలు మండిపోతున్నాయి, ఏసీ ఒకటి తెమ్మంటే ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం తెచ్చి మా మొఖాన్ని వేసాడని.
మాయ్ ఏంటిది
ఏసీయా?
కూలరు మా మొఖాన్ని వేసాడు. అదేమో సగం ఇటు ఇరిగిపోయింది, ఇటు ఇరిగిపోయింది, దరిద్రంగా తయారైంది. అదే మా మొఖాన్ని పెట్టుకుంటున్నాం.
మాయ్, మన పల్లెటూరులో ఏసీలు ఎందుకు మాయ్? అసలు సాయంత్రం 3 గంటల తర్వాత చల్లటి గాలి వచ్చింది సముద్రం మీద నుంచి,
అప్పటి వరకు ఎండగానే
మార్నింగ్ 9
ఎంత బాగుందో చూడు మాయ్ అసలు ఈ వాతావరణం.
ఉంటుంది కదా మాయా. మాయా అప్పటి వరకు
ఉదయం 9 నుంచి 4 దాకా ఏంది ఇది స్టార్ట్ అయ్యేది 5ంటికే.
ఎండగానే ఉంటుంది కదా.
ఇప్పుడు ఏమంటావు?
ఏసీ తెమ్మని చెప్తున్నా. పక్కింటి వాళ్ళు చూడు ఎన్ని తెచ్చుకున్నారు.
వాళ్ళతోటి కంపారిజన్ ఏంది మాయ్ నీకు?
వాళ్ళు ఏసీ తెచ్చుకున్నారు, వీళ్ళు మందేమో 4,000 5,000 రూపాయలు కూలరు. వాళ్ళు చూడు ఎలాంటి కూలర్ తెచ్చుకున్నారు. కూలర్లు అయినా మంచిది లేకపోయినా మనకి.
ఇప్పుడు నువ్వు ఏమంటావు అసలు? నీకు ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు పుట్టుకొచ్చి ఎప్పుడు అడగకుండా ఈరోజు ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
ఎప్పుడు అడిగేదేంది, నేను ఎప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నా. పక్కింటి వాళ్ళు అమ్మాయి మొన్న వచ్చింది, ఎన్నాళ్ళు అవుతుంది అమ్మాయి ఇచ్చి? ఇప్పుడు 4-5 జోతలు మార్చింది.
ఇప్పుడు ఏంది మళ్ళీ బంగారం మీద తీసుకొచ్చావు? ఇప్పుడు దాకా ఒక రకంగా పోయింది ఏసీలు అది ఇది. ఇప్పుడు బంగారం మీద వచ్చి పెద్ద టెండరే పెట్టావా?
టెండర్ పెట్టేది ఏంది?
అవన్నీ అసలు మామూలు విషయమే? నాకు వచ్చేది 20,000 జీతం, 20,000లో ఏసీలు కూలర్లు దండలు ఇవన్నీ నా వల్ల ఏడైద్ది?
జనానికి నిర్లక్ష్యం, ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
అదే 10 రోజులు 10,000 రూపాయలకి వస్తుంది, 5,000 రూపాయలకి వస్తుంది.
అందుకే కానీ అక్కడుంటే ఇద్దరం ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఉండని
ఏం వస్తాయి?
ఏంటిది అది?
ఏసీ ఏసీ పిచ్చి కాదు.
పిచ్చియా?
చూడు చూడు 4-5 జతలు మార్చింది. అందుకేగా నేను అంటుంది ఆ సిటీకి వెళ్తే ఇద్దరం కలిసి ఏదో ఒకటి చేసుకోవచ్చు అంటుంది. నేను చేసే డబ్బులకి ఇవన్నీ వస్తాయి అంటావు కాసేపు.
మా నక్కను చూసి కుక్క వాతలు పెట్టుకోకూడదు మా. కరెక్ట్ చెప్పా కదా అది, నక్కను చూసి కుక్క వాతలు పెట్టుకోకూడదు మా.
ఎవరు వాళ్ళే ఉండాలి.
కట్టే కట్టేసే.
వాళ్ళ దగ్గర అంటే ఒక రూపాయి ఉంది కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉన్నారు. మనం అట్టా చేయాలంటే అట్టా?
వాళ్ళు కానీ వాళ్ళు కానీ పల్లెటూరేగా.
మా ఒక మాట చెప్తాను, దండలు అవన్నీ నేను ఏదన్నా మంచి జాబ్ చేసేటప్పుడు తీసిస్తా. ఇలాంటి ఇప్పుడు అడగొద్దు.
తీసేస్తా. ఇదిగో చూసి చూసి ఇదిగో అరిగిపోను కూడా అరిగిపోయినాయి. ఎన్నాళ్ళు ఇంకా పెట్టుకునేది?
ఏంది మా నువ్వు
ఏం చేస్తాను ఇవన్నీ తీసేసి ఆ పిచ్చి అన్న కొనుక్కొని పెట్టుకుంటా ఏం చేసేది నేను?
ఏంది ఈరోజు మీ అత్త ఏందో సూర్యకాంతం పాత్ర పోషిస్తుంది ఇంట్లో.
నేను కాదు ఆపు.
నాకేందో నీ మీద డౌట్ గానే ఉంది.
నా మీద ఎందుకు?
సిటీకి పల్లెటూరికి ఏదో వ్యత్యాసం ఏమన్నా మొత్తం కనిపెట్టుకుని వచ్చి ఈడ ఏమన్నా స్టార్ట్ చేసేది అత్త మీద ప్రయోగించావా?
అనితో కాదు, ఫస్ట్ నేను అడిగిన దానికి చెప్పు. మారుస్తావు మార్చవా?
మా ఇప్పుడు దాకా జోక్గా ఉంది ఎవరు, ఇప్పుడు సీరియస్ చేసుకో.
ఊరక
మాకు అంత డిమాండ్ చేస్తున్నావు ఏంది?
డిమాండ్ చేసేది ఏంది? లేకపోతే నన్ను కూడా జాబ్కు పంపి నేను కూడా ఏదో ఒకటి చేస్తాను.
వెళ్ళిన కాడి నుంచి నువ్వు నేను సమానం బొంగు పోషాను అని చెప్పి స్టార్ట్ చేసిద్ది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
నీకు తెలుసా సంగతి మీ అత్త గురించి?
నాకు మొత్తం తెలుసు, నువ్వు ఆపు.
అవన్నీ సెకండరీ, నేను అంటానా అన్ను, ముందైతే నన్ను పంపించాలిగా.
నీ గురించి అసలు
పొద్దున్న 9 గంటలకు వెళ్ళి సాయంత్రం 6 గంటలకు వచ్చి ఏదో పెద్ద లెక్చరర్ కానీ కష్టపడి 100 మంది క్లాసులు చెప్పి 100 క్లాసులు తీసుకొని వచ్చినట్టుగా వచ్చింది ఇంటికి.
నువ్వు కానీ అంతేగా వచ్చేది.
ఇంట్లో పనులన్నింటినీ మన ఇద్దరం షేర్ చేసుకుందాం చేద్దాం. నా ప్లాన్ ఇప్పుడు మీ ప్లాన్ నాకు అర్థమైంది ఏంటంటే, చిన్నగా సిటీకి పట్టకపోయి నన్ను బాగా తొక్కి నారదిద్దామని ట్రై చేస్తున్నారు కదా ఇద్దరు.
చాలా తెలివిగా ఆలోచించావుగా. నాకు తెలీదు, నన్ను అక్కడ తీసుకెళ్ళాలి, నన్ను అక్కడ తీసుకెళ్ళాలి, నాకు ఉండని,
చూడు, నువ్వు వీడియో చేసుకుంటూ బయటికి వెళ్ళావనుకో, ఎప్పుడు సాయంత్రం వస్తావు.
నన్ను అక్కడికి తీసుకెళ్ళాలి, నాకు కావాల్సిన బంగారం కొనిపించాలి, కావాల్సిన అన్ని తీసియాలి.
ఏదైనా ఒకటి అరా అంటే ఎట్టగట్ట చేస్తాం కానీ ఇన్ని కండిషన్లు పెడితే ఏ భర్త చేయలేడు, వాడి వల్ల కాదు, నా వల్ల కూడా కాదు. అది ఒక్కటి కూడా తీసుకొని ఏం చేసుకుంటావో చేసుకోబో, మీ అమ్మ వాళ్ళు చెప్పుకుంటావో ఇంకెవరో చెప్పుకుంటావో.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఏదో పక్క పక్కన కూర్చోబెట్టుకుని ఏందో పెద్ద లండన్ సావుకారాలు అన్ని డిమాండ్లు పెడతాను. ఎవరు చేస్తారు? పక్కన తీసుకొచ్చుకొని.
సరే ఇట్రా, సరే వద్దులేరా. ఫ్రెండ్స్ చూసారు కదా, మా వారైతే మొత్తానికి కోపంగా అంటే సీరియస్గా తీసుకోలేదు, జోక్ జోక్గానే ఉన్నాడు అనుకుంటున్నా, లేచి వెళ్ళిపోయాడు. కొంచెం కోపం వచ్చినట్టుంది ఒకసారిగా ఇలా బిహేవ్ చేసేలేకి. సో నేను చెప్పేది ఏంటంటే కొన్ని ఇళ్లల్లో ఇలాగే ఉంటారు శాడిస్ట్ తనంగా కొంతమంది వైఫ్లు. సో ప్లీజ్ అలా ఉండకండి, వాళ్ళ వాళ్ళ పరిస్థితులను అర్థం చేసుకొని ఏదైనా ఏ వస్తువైనా అడగండి. ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే కదా. ఇప్పుడు తన దగ్గర ఉంటే ఖచ్చితంగా మీకు మీరు అడగకుండానే మీకు ఏం కావాలో తెచ్చిస్తారు. సో అలా ఉండాలి ఇద్దరి మధ్య కమ్యూనికేషను. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇది. మన వీడియోని మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.